హలో అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే తోటకూర టమాటా కర్రీ అండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ కొంతమంది మేధావులు ఉంటారు కదా, నాన్ వెజ్ అంటే ఇష్టం. నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న వారికి తోటకూర ఎప్పుడు గడ్డిలానే కనబడుతుంది. ఈ తోటకూర చూడగానే గడ్డిలా ఫీల్ అవుతూ ఉంటారండి. ఎగ్జాంపుల్కు మా ఆయనేనండి. ఈ తోటకూర అంటే అస్సలు ఇష్టపడేవాడు కాదు. కానీ ఇప్పుడు ఈ తోటకూరలో ఇలా టమాటా కానీ పప్పు కానీ వేసి చేస్తేనైతే ఖచ్చితంగా తింటాడండి. సో మీ ఇంట్లో కూడా మా ఆయన లాంటి వాళ్ళు ఉంటే ఒకవేళ నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు తింటారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. తోటకూర అంతా ఇలా సన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని ఉల్లికాడలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని పచ్చిమిర్చి అనేటివి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరలోకి టేస్ట్కు సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక 4 నిమిషాల పాటు ఈ తోటకూర అంతా ఉడికించుకోండి. 4 నిమిషాల తర్వాత మూత తీసి ఈ తోటకూర అంతా బాగా కలుపుకోండి. వాటర్ అయితే ఏం వేయకుండానే మనం తోటకూర ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ టమాటాల పైన కాస్త ఉప్పు చల్లి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉప్పు వేసి ఉడికించుకోవడం వలన టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. చూసారు కదా మనకు టమాటా అయితే ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా మనము ఈ తోటకూరలో వాటర్ ఏం వేయకుండానే ఆయిల్లోనే ఈ టమాటా ఈ తోటకూర అంతా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఈ తోటకూరలోకి మనము వాటర్ అనేటివి యాడ్ చేయాలి. వాటర్ కూడా మరీ ఎక్కువ కాకుండా టీ గ్లాస్ తోటి జస్ట్ ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ తోటకూరలో మరీ వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే తోటకూర టేస్ట్ అనేది బాగుండదు. సో ఇప్పుడు మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు ఈ తోటకూర అంతా ఉడికించుకోండి.
ఇప్పుడు మూత తీసి ఈ తోటకూర అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకొని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, మనకు సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ప్రాసెస్లో మీకు ఈ తోటకూర నచ్చితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.